కాల్విన్ అని ఈ రిఫర్మేషన్ పీరియడ్లో ఉన్నటువంటి ఒక గొప్ప దైవజనుడు ఈ 12వ అధ్యాయము 4వ వచనాన్ని గూర్చి రాస్తూ అన్నాడు, అబ్రహామా నీవు లేచి వెళ్ళు అని చెప్పినప్పుడు నువ్వు మూసిన కళ్ళతో బయలుదేరి వెళ్ళు అన్నాడు. అంటే కళ్ళు మూసుకుని ఇప్పుడు ఇలా వచ్చానగానే కళ్ళు మూసుకుని ఇలా వెళ్ళిపోతాం, ఏ స్తంభం తగులుతుందో ఏ గోడ తగులుతుందో ఇవన్నీ చూడ, నువ్వు వచ్చా అంతే. సో అది అబ్రహాము యొక్క లోబడడం ఏంటంటే కళ్ళు మూసుకుని వెళ్తున్నాడు. నీ దేశాన్ని కాదని పూర్తిగా నా మీద ఆధారపడే వరకు ఎక్కడికని నువ్వు నన్ను అడగకుండా మూసిన కళ్ళతో తెరవకుండా నన్ను వెంబడించాను. సో విశ్వాసం అనేది ఆ విధమైనటువంటి ఒబీడియన్స్ని చూడండి. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు విశ్వసించినటువంటి శిష్యులతో మాట్లాడుతూ 10వ అధ్యాయము 37వ వచనం, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు, తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు, తన ప్రాణమును దక్కించుకొనుటకు దాన్ని పోగొట్టుకొనును కానీ నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించు. అబ్రహాం చేశాడు. తన తండ్రి ఇంటిని, బంధువులను, సెక్యూరిటీని, సమస్తాన్ని వదిలిపెట్టి విశ్వాసము పనిచేస్తుంది. విశ్వాసం కేవలం ఏదో MP3 పాటలు అలా వింట కూర్చున్నట్లుగా కూర్చోదు. నీకు వినబడితే నువ్వు లోబడతావు, వినబడితే లోబడతావు. ఈ ప్రపంచంలో అనేక మంది క్రైస్తవులు ప్రభు యొక్క స్వరాన్ని విని ఇక మళ్ళీ లైఫ్లో ఇంకెప్పుడు వినరు. ఎందుకంటే ఆ విన్నదానికి లోబడలేదు.